కమిషనర్ గారు, అదేవిధంగా జోనల్ కమిషనర్ గారు, మీ sanitary in incharge additional commissioner గారు, మిగతా GHMC సిబ్బంది, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని దేశంలో నెంబర్ వన్గా ఉండడానికి, దేశంలో తెలంగాణ హైదరాబాద్ రాజధానిగా పరిశుభ్రంగా వేరే రాష్ట్రాల వల్ల ఇక్కడ ఉందాము అనుకునేటువంటి వాతావరణాన్ని కల్పిస్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. పొద్దున్న లేవంగానే రాత్రి జమైన చెత్త తీస్తూ మళ్ళీ దినచర్య ప్రజలందరికీ శుభ్రంగా కనబడే విధంగా హైదరాబాద్ను అందంగా వస్తున్న మీ అందరికీ కూడా మేయర్ గారు కానీ, GHMC కమిషనర్ గారు కానీ, హైదరాబాద్ కలెక్టర్ గారు కానీ, మొత్తం అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మీ ఆరోగ్యం మా బాధ్యత అనేటువంటి దాని మీద ఈరోజు మీతోటి ప్రారంభమైంది. GHMCలో పనిచేస్తున్నటువంటి ప్రతి శానిటేషన్ సంబంధించిన సిబ్బందికి ఆరోగ్య పరీక్షలు చేయిస్తూ నెలవారీగా మందులు ఇచ్చే కార్యక్రమంతో పాటుగా మీ ఆరోగ్యానికి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూడాలనేటువంటి నిర్ణయం తీసుకున్నామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీ అందరు కూడా కిట్టులు ఇచ్చే కార్యక్రమం. కూర్చోయా బాబు, కూర్చో. ఏయ్, दोनों बात नहीं कर सकते एक बार कुछ ఊరికే డిస్టర్బ్ చేస్తున్నా तो लोग बाहर ले जा रहे, क्यों ले जा रहे? ఈరోజు మీ ఆరోగ్యాన్ని కాపాడాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా మేము ఇక్కడికి ప్రభుత్వం తరఫున వచ్చి మీ అందరి యోగక్షేమాలు అడిగే సందర్భంగా మీ అందరికీ జీతాలు పెంచాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. తప్పకుండా మీ ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడే చెప్పింది మా ఊరు మా దగ్గరనే ముఖ్యమంత్రి గారు అన్నారు, ఆమెను కూడా తీసుకొని పోతాం. ఏం పర్వాలేదు, మీ జీతాలు పెంచద్దని మాకు ఎవ్వరికి లేదు ఇక్కడ. కానీ పోయినసారి ప్రభుత్వం మొత్తం కొద్దిగా గల్లా ఖాళీ చేసి అత్త కొత్త అత్త అంత గల్ల ఖాళీ చేస్తే కొత్త కోడలు వచ్చి ఆ గల్ల లేకుండా ఏం చేయాలి, ఒకసారి పరిశాన్ అయితే కొద్దిగా మళ్ళీ ఇల్లు చదరాలంటే ఆ తక్లీఫ్ ఉంది. అయినా మీ అందరికీ సంబంధించి ఎక్కడ కూడా ఎవరికి వ్యతిరేకం లేదు, మీ పట్ల పూర్తిగా సానుకూలంగా ఉన్నాం. మీకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చ చేసి ఎప్పుడు అవకాశం ఎట్లా ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే మీ అందరికీ కూడా ఆ యొక్క కార్యక్రమం నిర్ణయం తీసుకుంటామనే మాట కూడా మనం చేస్తా ఉన్నాం. ఇప్పుడే మేయర్ గారు, కలెక్టర్ గారు, GHMC కమిషనర్ మేము అందరం అనుకుంటా ఉన్నాం. హైదరాబాద్లో ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలి. రాష్ట్రం మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. పల్లెటూర్లలో నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ కోపం కార్డు అక్కడ ఉంటే వాళ్ళకు ఎవరైనా కుటుంబ సభ్యులు ఉంటే ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి చూస్తారు. హైదరాబాద్లో ఉన్న మీలాంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు గతంలో డబుల్ బెడ్రూమ్ పేరు మీద అక్కడ ఎక్కడనో వట్టి వట్టి నాగులపల్లిలో లేకపోతే ఎక్కడనో దూరం రింగ్ రోడ్ అవతల ఇస్తే ఇక్కడ పనిచేసుకొని బతికేటోళ్ళు అక్కడ పోయి ఎట్లుంటారు? అందుకే ఇక్కడ ఎవరైనా మీకు పాత వాళ్ళు హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు కొద్దో గొప్ప జాగుంటే, నలుగురు కలిపి జాగుంటే వెంటనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది అన్నమాట మనం చేస్తాం. మీ అందరికీ సొంత ఇల్లు ఇవ్వాలనే ఆలోచన ఉంది ప్రభుత్వానికి. అదేగాక కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మిగతా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు బొంబాయిలో ఉన్నటువంటి కొన్ని స్లమ్స్ను డెవలప్మెంట్ చేసి ఆ స్లమ్స్ అంటే అక్కడ ఉండబడేటువంటి కాలనీలకు సంబంధించిన వాళ్ళందరికీ ఇస్తూ మీద మూడు అంతస్తులు కట్టినప్పుడు ఖాళీగా ఉన్నాయని కూడా మీ అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ఉంటున్నాం. కాబట్టి ఎక్కడ ఎవరికి మీ పట్ల వ్యతిరేకత ఏం లేదు. హైదరాబాద్ నగరాన్ని ఇలా అందరికీ ప్రభుత్వానికి పేరు వస్తుంది అంటే, బయట నుంచి పెట్టుబడులు వస్తున్నాయి అంటే, హైదరాబాద్లో వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటామంటున్నారంటే మీరు ఇలా హైదరాబాద్ను అద్దం లెక్క మరి ప్రపంచానికి చూపెడుతున్నారు. కాబట్టి ఆ చూపెట్టే సందర్భాల మీ ఆరోగ్యాలు ఖరాబు కావద్దు, మీ ఆరోగ్యాల పట్ల మీకు జాగ్రత్త ఉండాలి. సర్ది లేస్తుంది కదా ఏమైతుంది అని అనుకోవద్దు, జ్వరం వచ్చింది కదా అని ఏమనుకోకుండా డాక్టర్లు ఉంటారు, ప్రభుత్వ ఆసుపత్రులు హైదరాబాద్లో మస్తున్నాయి, తప్పకుండా మీరు పోయి చెక్ చేయించుకోండి. ఎక్కడైనా ఇబ్బంది వస్తే మీ శానిటేషన్ సూపర్వైజర్ కూడా కోరుతా ఉన్నా, ఎవరికి చిన్నగా ఇబ్బంది వచ్చినా శానిటేషన్ సూపర్వైజర్లు వాళ్ళ ఆరోగ్య పరీక్షలు చేయించండి, ఉచితంగా మందులు ఇప్పియండి. వాళ్ళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే క్షేత్రంలో పని బాగా చేయగలుగుతారు. కాబట్టి అధికారులము, ప్రజాప్రతినిధులము, ప్రభుత్వం మీ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధనిస్తూ మీ సౌకర్యాలు కలిగేసేందుకు కిట్లను ఇస్తూ మీకు ఎప్పటికీ మీ పిల్లలు చదువుకోవడానికి కూడా ఇలా ప్రభుత్వ పాఠశాలలలో, గురుకులాలలో వాళ్ళకి తినేటువంటి ఛార్జీలతో సహా అనేకం పెంచినాం. మీకు కూడా ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు కాచుకుంటే ఫ్రీ ఇస్తున్నాం. పెద్ద పెద్ద మనుషులు తినేటువంటి సన్న బియ్యాన్ని మీ అందరికి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఊర్లలో రైతులకు పండించేటోళ్లకు పంట సహకారం చేస్తూ ఉన్నాం. మహిళలు మీరంతా ఇలా ఏ కాలనీలో ఉన్నా దూరం పోవడానికి గతంలో ఆటోన బస్సు కిరాయి పెట్టుకుందరు. ఇలా మీరు పనికి పోయేటప్పుడు బస్సు ఫ్రీ ఎక్కుతా ఉన్నారు. చుట్టాలింటికి, అవ్వగారింటికో అత్తగారింటికో లేకపోతే ఎక్కడైనా బంధువుల దగ్గరికి, పిల్లల దగ్గరికి పోవాలంటే కూడా బస్సు ఫ్రీ ఎక్కుతా ఉన్నారు. కాబట్టి ఇన్ని సౌకర్యాలు కలగజేస్తా ఉన్నాం. వీటికే సరిపోయింది, మీకేంది బాగున్నారని నేను అంటలేను అనా, నేను కూడా మీ లెక్క అందరం కూడా కిందకే వచ్చిన వాళ్ళం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చాలా పెద్దగా రాజపుట్టుకలేం పుట్టలే. అందరం కష్టపడి చదువుకొని కొద్దిగా కష్టపడి ఈడి దాకా వచ్చినాం. మీ పిల్లల్ని కూడా చదివింది. మీ పిల్లలకి ఎక్కడన్నా బళ్ళల్లో సీట్ రాకపోతే కూడా ఆఫీసర్ చెప్పురి, గురుకులాలలో సీట్లు ఇప్పించి మంచిగా చదివిస్తాం. కానీ మీరు అట్లనే వాళ్ళ చదువు ఖరాబ్ చేసి మీరు కూడా అట్లే చేయకుండా ఉండే ప్రయత్నం చేయరు. వాళ్ళకి చదువు చెప్పియండి. ఉన్న దాంట్లో ఎలా తీసుకునేది మీకు తెలుసు, కొత్తగా నేను చెప్పేది కాదు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలంటా ఉన్నారు. తప్పకుండా అది న్యాయమైన కోరికనే, తప్పేం కాదు. వాటి పట్ల కూడా పరిశీలన చేస్తామని మనవి చేస్తూ ఈనాటి కార్యక్రమము రెండు రకాలది. ఒకటేమో మీ ఆరోగ్యము, మీ ఆరోగ్యాన్ని రక్షించడానికి ఇచ్చేటువంటి ఇతర కిట్స్, అంటే మీకు కోటు కావచ్చు, గ్లౌజులు కావచ్చు, ఇతరత్ర ఆ అందులో ఉండేటి అన్ని కూడా వాడండి, దాచిపెట్టుకొని ఖరాబ్ అయ్యేది ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవద్దని కోరుతూ తప్పకుండా మీ యొక్క సమస్యల్ని మేయర్ గారు కూడా ఒక ఆడబిడ్డనే కాబట్టి మీకు సంబంధించి కలెక్టర్ గారు కూడా వారు కూడా ఒక మహిళగా మీకు సంబంధించిన సమస్యలు ఎప్పటికప్పుడు మీరు ఎప్పుడైనా చెప్పుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ఏడ కనబడితే ఆడ, ఏ మీటింగ్లో ఆడ కనబడితే మన భట్టి గారి డిప్యూటీ సీఎం గారు ఇంట్లో భోజనానికి గారు ఆడపోతే ఈడ అట్లా అడగకండి. మీకు పెరగాల్సి వచ్చినాడు మీరు కొంతమంది ఐదుగురు ఆరుగురు కలిసి మీకు పరిచయం ఉన్నట్టు అడగండి, తప్పకుండా అది మీ హక్కు. కానీ ఏడిపోతే అడిగితే నినాదం ఎత్తుకోవద్దు. ఇక మీ సమస్యల పట్ల ప్రభుత్వం ఆలోచన ఉంటుంది. ముందు ఈరోజు ఇంత పెద్ద ప్రజాపాలన ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చేది, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చేది, మహిళలు ఉచితంగా బస్సు ఎక్కిచ్చేది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రభుత్వాన్ని అందరూ చల్లగా ఉండాలి అని దీవెనిచ్చి ఆశీర్వదించమని మిమ్మల్ని అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వర్కర్స్ భద్రతే GHMC బాధ్యత. ఇందులో భాగంగా మనకి ఇప్పుడు ఈ పీపీఈ కిట్ కార్యక్రమం. అంజమ్మ, అంజమ్మ రామ్మ, ప్రగ ప్రగతి గ్రూపు. ఒక్కొక్కరు రండమ్మా. ఎస్ ధనమ్మ.